Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Big బాస్కి వెళ్దామని ట్రై చేస్తున్నారు. నేను ఇంతకుముందు ఎప్పుడైనా బిగ్ బాస్ చూసారా? అసలు ఇన్ని సీజన్స్ జరిగాయి కదా తెలుగులో, చూసారా బిగ్ బాస్ ఎప్పుడైనా?
హ్మ్. చూసా.
ఏ సీజన్ చూసారు?
మా దోస్తుగాడు పల్లవి ప్రశాంత్ గాడు ఉండే కదా! సో, ఆ సీజన్ చూసిండే అంతే.
ఏ సీజన్ అది చెప్పండి కరెక్ట్గా ఆలోచించకుండా. ఏ సీజన్లో వెళ్ళారు పల్లవి ప్రశాంత్ గారు చెప్పండి?
ఎయిట్.
ఎయిట్.
హ్మ్.
ఎయిట్లో వెళ్ళారా?
ఆ! బిగ్ బాస్ ఎయిటే కదా!
ఎయిట్లోనే వెళ్ళారా?
ఆ! ఏమో అంత చూ అంత ఫోకస్ కూడా పెట్టలేదు. చూసాను ఆహ్, ఎయిటో సెవెనో అనుకుంటా. తెలవదు నాకు, అంత చూడలే నేను.
ఎయిటా సెవెనా సిక్సా?
సెవెన్.
సిక్స్ కాదా?
సెవెన్ సెవెనే.
సిక్స్
సిక్సా? కాదు. సెవెన్.
నిజమండి, సిక్స్.
సెవెనే. సిక్స్ కానీ
అదిగో నమ్మేస్తున్నారు, నేను సిక్స్ అంటే నమ్ముతున్నారు, సెవెన్
సెవెనే అనుకుంటా. సెవెన్ ఏం లేదు.
కనీసం సీజన్లో మనుషులైనా గుర్తుంటారా మీకు? ఎవరు వెళ్ళారు ఒక సీజన్లో? పోనీ సెవెన్ అన్నారు కదా, పల్లవి ప్రశాంత్ గారితో పాటు ఇంకెవరు వెళ్ళారు చెప్పండి?
హ్మ్. మనకు తెలిసిన పర్సన్ ఉంటే చూడబుద్దయితది. ఇక ఆ పర్సన్స్ గురించి తెలుసుకొని నేనేం చేయాలి? No use.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళాలనుకోండి మనం, వాళ్ళు ఎలా ఆడిస్తారు, టాస్క్లు ఏముంటాయి, లేకపోతే బిగ్ బాస్ గేమ్ ఎలా ఉంటుంది, బిగ్ బాస్ ఎవరితో మాట్లాడతాడు, ఏం మాట్లాడతాడు, నాగార్జున గారు వచ్చి ఎలా మాట్లాడతారు, ఇన్ని గమనించుకుని ఎస్ మనం కూడా వెళ్ళగలము, మనం కూడా ఆడగలము అనుకుంటాం.
ఇప్పుడు మనము ఒకవేళ వెళ్ళినామనుకో, అప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాళ్ళ గురించి తెలుసుకొని, దాని తర్వాత కంటెంట్ ఏమి ఇయ్యాలి? ఏంది? కాన్సెప్ట్ ఏంది? సో, the ఈ టాస్క్‌లు ఎట్లా వి ఎట్లా విన్ విన్ కావాలి అని చెప్పి అదే గాని, సో, ఇప్పుడు నేను 'బిగ్ బాస్' చూసి, అయి చూసి, ఈ టాస్కులు చూసి, ఇయన్నీ చూసి నేను ఒక యూట్యూబర్‌ని. నేను ఒక ఒక టాస్క్‌ని ఎట్లా ఫినిష్ చేయాలో నాకు తెలవదా? ఆ!
చెప్పండి, బిగ్ బాస్లో పల్లవి ప్రశాంత్ ఆడిన ఒక టాస్క్ చెప్పండి.
పల్లవి ప్రశాంత్ ఆడిన టాస్క్.
ఒక టాస్క్, అన్ని టాస్కులు ఒక టాస్క్ చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూ చూడను. నేను ఏ మూవీస్ కూడా చూడను. సో, ఎందుకంటే నా ఏ
ఇందాక మీరేమన్నారు, నేను చూశాను బిగ్ బాస్ అన్నారు, ఇప్పుడు చూడండి అంటున్నారు.
దానివల్ల దానివల్ల ఏం యూజ్ చూస్తే?
ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్తే ఏం ఏమొస్తుంది?
లేదు.
మేము ఎందుకు చూడాలి అప్పుడు మిమ్మల్ని? బిగ్ బాస్ మీరు వెళ్తారు, ఆయన పోతే నాకెందుకు, నాకు తెలియదు, నేను చూడను అసలు మేము అనుకుంటే మేమే కదా ఓట్లు వేయాలి మీకు రేపు ఆడియన్స్గా మేము ఓట్లు వేయాలంటే.
కాదు. లేదు. అట్లేం లేదు గాని. అవును.
ఈయన కూడా చూస్తున్నాడు, ఈయన కూడా వెళ్ళాడు పాపం, ఆయన చూద్దాం అసలు ఏం ఆడతాడని మేము కూడా ఆలోచిస్తాం. అట్లా మీరు చెప్పండి ఒక టాస్క్.
అప్పుడు నా నాకు వేరే పనులున్నాయి కదా! కొంచెం బిజీలో ఉండే.
అంటే మేమందరం పని లేకుండా కూర్చున్నామా?
లేదు.
మరి మేము ఎందుకు చూడాలండి మిమ్మల్ని? ఒక రీజన్ చెప్పండి. ఈయన వెళ్తున్నారు సరే, ఇప్పుడు వెళ్ళారు కదా, మనం కూడా ఈ ఈ వీక్ వంశీ గారికి ఓటేద్దాం, ఎందుకు వేయాలి?
హ్మ్.
లేకపోతే అసలు మిమ్మల్ని ఎందుకు చూడాలి? మాకేం పనులు లేవా? మేము కూడా పనులు ఉన్నాయి బోల్డ్ అన్ని.
ఎందుకు ఎందుకంటే మనము ఎట్లయితే ఉంటున్నామో సో, దాన్ని చూసి చేయాలి. సో, నేను ఓటేయమంటే ఓటేస్తారా?
సరే, మీరు పల్లవి ప్రశాంత్ గారికి ఓటేశారా?
ఎవరికి? పల్లవి ప్రశాంత్‌కా?
ఎవరికా?
ఆహ్, లాస్ట్ విన్నింగ్ అప్పుడు ఏసిన ఓటు.
ముందంతా వేయలే.
ఎయలే.
మీరు ఈ వీడియో చూస్తే మీరు కూడా మీ ఫ్రెండ్ అన్నారు ఇప్పుడే, ఆలోచించండి, మీకు ఓటు కూడా వేయలేదంట.
హ్మ్. నేనెయ్యలేదు. లాస్ట్ మూమెంట్‌లో ఏసిన. అంతే.
బిగ్ బాస్ పొద్దున్నే వచ్చి ఒక మాట చెప్తారు, ఏం చెప్తారు చెప్పండి?
నేనంత చూడలేదు. బిగ్ బాస్ మీద అంత ఫోకస్ పెట్టలే నేను. చూడలే. నా పర్సనల్ లైఫ్ నాకే సరిపోతది ఇక. ఇక దీంట్లో మీద కూడా ఇంట్రెస్ట్ అఫో అవి చూసి ఎ
బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
అదొక గుడ్ ప్లాట్‌ఫామ్ మంచిది. సో, దాన్ని యూజ్ చేసుకుంటే బావుంటది ప్లాట్‌ఫామ్‌ని.
దేనికి?
సో, యూజ్ చేసుకోకుండా అట్లిట్లా అయితే అది వేస్ట్. సో, దానివల్ల వచ్చిన ఫేమ్‌ని ఒక లే ఒక పొజిషన్‌లో తీసుకుపోవాలి గానీ, దాన్ని కొన్ని షోస్‌లల్లకెళ్ళి, లేకపోతే కొంతమంది షాప్ ఓపెనింగ్‌లకు పోయి, దాన్ని చీప్‌గా తీసి పడేస్తే వేస్ట్.
హ్మ్. హ్మ్.
సో, దాన్ననేది ఇంకా కొంచెం ఒక లెవెల్‌లో పో తీసుకుపోవాలి దాన్ని.
హ్మ్.
సో, నువ్వు అంత మంచి ఫేమ్ ఇచ్చిర్రు జనాల దగ్గర, అంత మంచి గు- జనాల గుండెలల్లో మీరు నిలిచిపోయారు. సో, వాళ్ళకి కూడా ఒక నచ్చేటట్టు ఒక ఏదైనా తీయండి.
హ్మ్.
సో, ప్రతి ఒక్కరు ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు వాళ్ళే హై రేంజ్‌లో ఉండాలా, మనం కూడా ఒక హై రేంజ్‌లో ఒక వెళ్ళాలి. సో, దానికంటే ఒక మంచి స్టోరీని తీయాలి, జనాలకి ఏంది నచ్చేటట్టు. సో, అట్లా అని చెప్పి ఒక తీయాలని చెప్పేసి నేను అనుకుంటాను. నా కాన్సెప్ట్‌లో అది. సో, నేను ఇచ్చిన ఫేమ్‌ని అయితే నేను వేస్ట్ చేసుకోను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వెళ్తే ఇచ్చిన ఫేమ్‌ని అయితే వేస్ట్ చేసుకోను.
హ్మ్.
కానీ నేను వెళ్ళినా అనుకో, ఒక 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 స్టోరీ వల్లనే హైలైట్ అయిపోతా. ఒక ఏదైనా ఒక మూవీ వల్ల.
ఏంటా స్టోరీ?
సో, అది జనాలకి ఇట్లా అట్రాక్ట్ అవుతుందా, జనాలకి మైండ్ సెట్ నాకు తెలుసు కదా.
హ్మ్.
సో, జనాలకి ఏ మూవీ ఎట్లాంటి మూవీ అయితే ఇష్టం ఉంటుందో అది నాకు తెలుసు.
హ్మ్. మీరు సినిమా తీస్తారా బిగ్ బాస్లోకి వెళ్ళి?
హ్మ్.
బిగ్ బాస్లో సినిమా తీయడం ఏంటి?
లేదు, అందులో ఇప్పుడు చాలా గుర్తింపు అనేది వస్తుంది కదా, దానివల్ల.
హ్మ్. దాని తర్వాత ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నారు.
దాని తర్వాత తీస్తా.
బిగ్ బాస్లో ఇప్పటి వరకు విన్ అయ్యి లేదంటే మంచి ఫేమ్ వచ్చి బాగా ఆ ఫేమ్ని ఉపయోగించుకున్న వాళ్ళు ఒకరిని చూపించండి మీరు.
ఎవరు యూజ్ చేసుకోలే, ఎవరు యూజ్ చేసుకోలే.
ఎవరిని పట్టించుకోరు జనం, టు బి హానెస్ట్ ఎవరిని పట్టించుకోరు. అందరి లైఫ్లో అందరు బిజీగా ఉన్నారు.
జనం పట్టించుకోరు కాదు, జనం పట్టించుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ స్టోరీలు ఉంటాయి చూసినావా, మూవీ స్టోరీలు, అవి ఏవో పట్టుకొని వచ్చి దానిలో దీనిలో మిక్సింగ్ తీసుకొచ్చి తీసుకొచ్చి దాడేస్తే ఎవడు చూస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే చూడను. అది ఏందిరా బాబు ఆ స్టోరీ ఏందిరా నాయన, నాకు నచ్చలేదు అని అంటా నేను.
హ్మ్.
అట్లనే అంటాను నేను. ఏదైనా మూవీ చూసినాను అనుకో, నాకు నచ్చకపోతే ఇచ్చి ఇది జనాలకి ఎట్లా నచ్చుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అది అట్లనే అంటా నేను.
హ్మ్. హ్మ్.
జనాలకి ఇప్పుడు కొత్తగా ఏమైనా డిఫరెంట్గా తీసుకురావాలి. కొంతమంది కొన్ని సినిమాలలో సాంగ్స్ బాగుండవు, ఏం బాగుండవు.
హ్మ్.
అప్పుడు పాతకాలంలో నాన్న ఒక కంటెంట్ ఉండేది మూవీలో, ఇప్పుడు కంటెంటే లేదు.
హ్మ్.
అన్నీ తీసుకొచ్చి అవి ఆ సినిమాలో ఈ సినిమాలో అన్నీ తీసుకొచ్చి లోపల వేసారు అంతే.
హ్మ్. చెప్పేదానికి బానే ఉంటది, చేసే వాళ్ళకి తెలుస్తది ఆ కష్టం.
చేసేవాళ్ళు అంతెందుకు, నా సాంగ్ నేను తీసుకున్నా, సో దానికి ఇప్పుడు ఎవరు అంత రొమాంటిక్ పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు సాడ్ సాంగ్కి అంత రొమాంటిక్ ఉండదు కూడా. సో దాన్ని నేను తీసుకురాలేదా, రొమాంటిక్లో తీసుకొచ్చి నేను హైలైట్ చేసుకోలేదా?
హ్మ్.
నేను ఎవరిని, నేను ఒక ఏదో చిన్న ఇన్ఫ్లుయెన్సర్ని, కానీ నేను ఒక నా సాంగ్ దగ్గర దగ్గర ఎంత వన్ ఫిఫ్టీ కే లైక్స్ ఏమో వచ్చినాయి, బాగానే పోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో నేను ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్నే కదా.
అంటే మీరు జనాలు ఈ రొమాంటిక్ సాంగ్స్ చేస్తే చూస్తారని చెప్పేసి.
జనాల లేదు, జనాల మైండ్ సెట్ గురించి ఆలోచించాలి.
హ్మ్.
జనాలకు ఎట్లయితే నచ్చుతుందో అట్లాంటి స్టోరీలు తీసుకొస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఆ పిల్లని లవ్ చేసినా ఈ పిల్లని లవ్ చేసినా అది తీసుకొచ్చినా ఇది అంటే ఎవడు నచ్చుతుంది?
మీ స్టోరీ అది కదా అసలు. అలాంటి స్టోరీ ఒకటి తీయకపోయారా?
లేదు లేదు, అది ఎట్లా అంటే ఒక కాన్సెప్ట్ మీద నడవాలి కానీ ఏ వేరే చెత్త స్టోరీలన్నీ తీసుకొచ్చి సినిమాలు పెడితే
<chuckles> ఆ! అసలు మీ పర్సనల్ లైఫ్‌ని ఒక స్టోరీ తీయొచ్చని ఎప్పుడైనా అనుకున్నారా?
తీయొచ్చు.
మంచి సినిమా అయిద్ది.
అవును, సినిమా అవుతుంది. నేను ఎట్లా డబ్బులు సంపాదించుకున్నా ఏంది నా రే నా నేను రిలేషన్‌లేంది, సో, నాకు ఇప్పుడు ఏ అమ్మాయి సెట్ అయింది అని చెప్పి ఎన్ని తీయొచ్చు.
హ్మ్. హ్మ్. <chuckles>
సో, నా లైఫ్‌ని నేను ఒక సినిమా రూపంలో తీసినా కూడా అది సూపర్ హిట్ అయితది.
హ్మ్.
సో, ఎందుకంటే ఒక మిడిల్ క్లాసు ఒక ప్లాట్‌ఫామ్‌కెళ్ళిండు.
హ్మ్.
ఆ ప్లాట్‌ఫామ్‌లో ఎన్ని డబ్బులు సంపాదించుకుండు. సో, లైఫ్ సెట్ అయిందా?
హ్మ్.
లేకపోతే మళ్ళీ మోసపోయిండా?
హ్మ్.
జనాలకు పంచిండు.
హ్మ్.
తీరా లాస్ట్‌కి ఆయన దగ్గర ఏం లేదు.
హ్మ్. మోసపోయారా మీరెప్పుడైనా?
మోసపోయాను కదా!
ఏ ఏ విషయంలో?
పర్సనల్ విషయంలో. హ్మ్.
మోసపోయారంటారు.
మోసపోయా.
హ్మ్. కాదండి, అమ్మాయిల విషయంలో మీకేమైనా శని పట్టుకుందంటారా అట్లా? అంటే ఎక్కడ ఎప్పుడు ఏది కలిసి రాకుండా, మీకు కలిసి రావట్లేదా?
నేనేం పట్టలేదు. లేదు.
మీరే ఇబ్బంది పెడుతున్నారా?
కలిసి రాదు నాకు.
కలిసి రాదు. మీకు చూస్ చేసుకోవడం తెలియట్లేదా?
హ్మ్. ఇది బాలేదు చెయ్యి.
చెయ్యవా? రా రేఖలు బాలేవా?
చెయ్యి మీద రేఖలు బాలేవు. ఆ!
ఇప్పుడు ఎవరైనా రేకున్నారా మీ మీ జీవితంలో?
లేదు. లేదు. లేదు.
లేరా? సింగిలా?
సింగిల్ అంటే ఇగ సింగిల్ అని కూడా చెప్పలేను.
హ్మ్.
సో, అట్లా.
హోల్డ్‌లో ఉంది అట్లా.
హ్మ్. హోల్డ్.
చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి.
హోల్డ్ అంతే.
హోల్డ్‌లో ఉంది ప్రస్తుతానికి. పాస్ట్ అన్నీ అయిపోయినాయా?
హ్మ్.
క్లియరా పాస్ట్‌లో ఉన్నవన్నీ?
హ్మ్. క్లియరే.
నేను ఇప్పుడు పేర్లు చెప్పి ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్‌లో నాకు అవసరం లేదు, ఇది లేదు.
లేదు. లేదు.
అన్నీ క్లియరా?
క్లియరే. క్లియరే.
ఇప్పుడు లైన్ క్లియర్ ఉందా డైరెక్ట్‌గా?
లైన్ క్లియరే ఉంది.
హ్మ్. ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో లేరు, సింగిల్ అని చెప్పలేరు, హోల్డ్‌లో ఉన్నారు.
హ్మ్. హోల్డ్‌లో ఉన్నా అంతే.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి ప్లాన్ మరి? ఎవరినైనా కొత్తగా పరిచయం చేయబోతున్నారా యూట్యూబ్‌కి లేకపోతే ఇన్‌స్టాగ్రామ్‌కి?
నెక్స్ట్ హ్మ్. పరిచయం ఏం హుహు.
ఆ ఆలోచన లేదు.
చేయను.
డైరెక్ట్ పెళ్ళేనా ఈసారి?
ఆ?
ఆ!
ఇప్పుడే కాదు. ఏమో తర్వాత చూడొచ్చు. ఎవరొస్తారో చెప్పలేం. హ్మ్.
<chuckles> చెప్పలేరు.
మైండ్‌కి తగ్గట్టు. హ్మ్.
మీ మైండ్‌కి తగ్గట్టు. ఇంతవరకు మీ మైండ్‌కి తగ్గట్టు ఎవరు దొరకలేదు.
హ్మ్. దొరకలేదు.
ఆ చేతిలో రాతలు బాలేవు.
ఎందుకో చేతిలో రాతలు బాలేవు. ఏమో తెలవదు. ఒక అమ్మాయి నాతోటి ఉందనుకో
హ్మ్.
కష్టాలు బాగొస్తాయి. కానీ ఎళ్ళిపోయినంక లైఫ్‌లో సెట్ అయిపోతా.
హ్మ్. హ్మ్. మళ్ళీ అమ్మాయి వస్తే మళ్ళీ కష్టాలొస్తాయి.
క మళ్ళీ అవి వస్తాయి. ఎందుకో అది అట్లా రాసిపెట్టరు.
మీకట్లా సింగిల్‌గా ఉండాలని రాసిపెట్టుందేమో.
ఏమో.
<chuckles> అదే ఏదో అంటారు కదా! రాసిపెట్టలేదు నాకు ఈ జీవితానికి.
రాసిపెట్టలేదు నాకు.
సింగిల్‌గా ఉండిపోండి బెటరేమో. ఎందుకు అసలు ఈ అమ్మాయిలు పంచాయతీలే వద్దేమో కదా మీకు.
లేదు.
<chuckles>
లేదు. ఏమో. చెప్పలేము ఎవరి మీద ప్రేమ గట్టిగొస్తే.
హ్మ్. మీ స్ట్రెంగ్త్ ఏంటి? ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్ళాలనుకుంటే, లేకపోతే నార్మల్‌గా అయినా, ఇది నా స్ట్రెంగ్త్ అని మీరు చెప్పుకోగలిగిన స్ట్రెంగ్త్ ఏంటి మీకు?
హ్మ్. బలం అంటే ఇగ ఏం లేదు.
ఏం లేకపోవడం ఏంటండి? ఏదో ఒకటి ఉంటుంది కదా మనకు ఒక బలం. ఇది నా బలం.
హ్మ్.
ఇప్పుడు నవీన్ పోలిశెట్టి గారిని అడిగామనుకో, మిస్టర్ పోలిశెట్టి మిస్ పోలిశెట్టి సినిమాలో ఆయన ఏమంటాడు?
ఇంగ జే
నాకు నవ్వించడం నా బలం అంటాడు.
హ్మ్.
బలహీనత అంటే అవసరం లేని టైంలో కూడా నవ్వించడం.
కామెడీ అంటే కామెడీ నేను చాలా చేస్తా.
ఆయన కామెడీ గురించి కాదు, అదే ఆయన గురించి చెప్తున్నా నేను.
<chuckles>
మీకు అట్లా మీ బలం ఏంటి?
బలం అంటే ఇగ ఒకటని ఏం చెప్పలేము.
హ్మ్.
సీన్‌ని బట్టి ఏ బలము అదే ఇగ డిసైడ్ అయితా.
హ్మ్. మీ బలహీనత ఏంటి? అదైనా తెలుసా?
హ్మ్. బలహీనత అంటే ఇగ బలం హ్మ్.
నమ్మి మోసపోవడమా? మోసం చేయడమా?
మోసం చేయడం అదే ఇగ.
లేకపోతే మోసం చేయడమా?
ఆ! నేను కాదు. వేరేటోళ్ళు నన్ను మోసం చేస్తే అదే బలమే. కొంచెం బాధపడతా అంతే.
నమ్మి మోసపోవడం.
హ్మ్. సో, ఎక్కువ ట్రస్ట్ చేస్తా కదా!
అదే మీ బలహీనత. హ్మ్.
ఇక నా నాతోటే తిప్పుకుంటా కదా! ఒకటేసారి సడెన్‌గా మోసం చేయంగానే ఒక మస్తు బాధ అనిపిస్తది.
హ్మ్.
అదొకటి ఎమోషన్.
గట్టి దెబ్బ ఎప్పుడైనా తగిలిందా మీకు? ఆహ్, లైఫ్ హిట్టింగ్ మొమెంట్ అంటారు గదా!
గట్టి దెబ్బ అంటే నేను అప్పుడు వేరే.
హ్మ్.
సో, ఇప్పుడు ఏందంటే నేను ఏ పర్సన్స్ నేను ట్రస్ట్ చేయను. సో, ఇంకోటేందంటే ఏ పర్సన్స్ తోటి నేను అంత ట్రావెల్ చేయను. సో, నాకు క్లోజ్ అయినా కూడా ఎంతవరకు ఉండాలో అంతనే.
హ్మ్.
ఇప్పుడు ఒక పర్సన్ తోటి నేను ఎన్ని రోజులు నేను ట్రావెల్ చేయను.
హ్మ్.
ఒక ట్వంటీ డేస్ లేకపోతే ఒక నెల.
హ్మ్.
ఒక కొత్తగా ఫ్రెండ్ అయినా కూడా. దాని తర్వాత మళ్ళీ దూరం పెట్టేస్తా.
ఎందుకు?
అంతే. ఎందుకంటే తర్వాత ప్రాబ్లమ్ వస్తది మళ్ళీ వాళ్ళ వల్ల.
ఓహో!
హ్మ్.
మీరట్లా ఫిక్స్ అయిపోయినారు. వీళ్ళ తర వీళ్ళ వల్ల నాకు ప్రాబ్లమ్ వస్తది.
నేను అట్లనే ఫిక్స్. ఆ! వీళ్ళ వల్ల నాకు ప్రాబ్లమ్ వస్తది. నేను ఏదో ఒకటి చేసైనా దూరం చేసుకుంటా గానీ, మళ్ళీ నేను తెచ్చుకోను.
హ్మ్.
ఒక నెల తర్వాత పక్కా దూరం అయిపోతారు.
అప్పుడు మీకింక పరిచయాలు, ఫ్రెండ్స్ ఎందుకుంటారు? ఎట్లైనా వదిలేస్తాడని.
నాకొద్దు గూడా. వద్దు గూడా ఫ్రెండ్స్.
హ్మ్.
సో, ఏందంటే జస్ట్ ఇంతవరకే. ఒక నెల దాకా. ఇక దానికంటే అంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే నాకు ఎవ్వరు లేరు. సో, నేను ఎవరిని పెట్టుకోను గూడా.
హ్మ్.
నాకొద్దు గూడా. కొత్తగా పరిచయాలయితాయి. దాని తర్వాత నేను పంపించేస్తా. ఒక నెల తర్వాత నెల దాకానే. ఎవరితోనైనా నేను నెల దాకానే. దాని తర్వాత మళ్ళీ దూరం.
హ్మ్. ఈ కొత్త పరిచయాలు ఎక్కడి నుంచి అవుతాయి మీకు?
కొత్త పరిచయాలంటే
ఇన్‌స్టాగ్రామ్‌లో రిక్వెస్ట్‌లు వస్తా ఉంటాయా?
ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తాయి కొన్ని.
హ్మ్.
లేకపోతే కొంతమంది ఉంటారిక్కడ. వాళ్ళు వీళ్ళు. కానీ అంత సడెన్‌గా చెప్పను.
హ్మ్.
సో, నాకు నచ్చ ఎందుకంటే కొ ఏ మనిషినైతే ఉంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటా చూసినా. ఇప్పుడు నా దగ్గర ఒక పర్సన్ వచ్చిండు.
హ్మ్.
నా చుట్టుపక్కల మంచిగుండరాళ్ళు. ఆ పర్సన్‌కి అన్నీ లేనిపోని అన్నీ నేర్పిస్తారు. ఇప్పుడు వీళ్ళని పంపించేస్తా. ఇప్పుడు ఈయనని కూడా పంపించేస్తా.
హ్మ్.
సో, ఈ మళ్ళీ వేరే పర్సన్ కొత్త పర్సన్ వచ్చిండనుకో, వీళ్ళిద్దరు కలిసి వీనికి నేర్పిస్తారు. చెడిపోతాడు.
హ్మ్.
మళ్ళీ ఎందుకు అని చెప్పి వీళ్ళిద్దరిని పంపించేస్తా.
మొత్తానికి మీ పక్కనున్న వాళ్ళలోనే ఉంది గానీ మీలో ఏం తప్పు లేదంటారు.
ఏం లేదు. నా పక్కన ఉన్న వాళ్ళదైతే తప్పు.
హ్మ్.
సో, అది ఎందుకు
మనం ఎప్పుడు మనకి ఋషుల్లానే అనిపిస్తాంలెండి. తప్పేముంది గాని.
లేదు.
హ్మ్. మంచోళ్ళేనా మీరు?
మంచోళ్ళమే.
అబ్బా!
అట్లేం లేదు.
<laughs>
అట్లా మన చెడ్డోడినైతే నా నే నేను నాకు మనీ ఇంపార్టెంట్ అనుకుంటే చాలా దారులున్నాయి సంపాదించుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఎంతోమందిని మోసం చేసి సంపాదించుకోవచ్చు. కానీ వద్దు అని చెప్పేసే కదా!
హ్మ్.
మంచోడినే కాబట్టే కదా నేను ఏం చేస్తలేను.
హ్మ్.
ఇప్పుడు చెడ్డోడిని అయ్యి ఉంటే నేను ఎన్నో చేసుకునేటోడిని.
హ్మ్. ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి, యూట్యూబర్స్‌కి ఒక గ్యాంగ్, ఒక గ్రూపు ఏదైనా ఫంక్షన్‌లు పెట్టినా క్రియేటివ్స్‌కి అది పిలుస్తా ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
మీ మీకందరు ఫ్రెండ్స్ ఉన్నారా అట్లా ఇన్‌ఫ్లుయెన్సర్స్ అందరూ మాట్లాడుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం?
హ్మ్. మాట్లాడుకుంటాం.
హ్మ్.
కానీ ఎక్కువ ట్రావెల్ చేయను నేను వాళ్ళతోటి.
ఎందుకు?
Hi, bye.
బాగున్నారా? ఏదైనా ఫంక్షన్ ఉందా? వస్తా. అంతే ఇక ఆడదాకనే. తర్వాత మనం ఆడికి పోదాం, బయటికి వెళ్దాము, ఇట్లా ఎంజాయ్ చేద్దాం, ఆడి ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి నేను అసలుకి ఉండను. సో ఎందుకంటే కొత్త పర్సన్స్, సో వాళ్ళతో ఎట్లా ఉండాలో అట్లనే ఉండాలి.
ఇవన్నీ ఇప్పుడు నేర్చుకుంటున్నారా?
నేర్చుకున్నా. లైఫ్లో దేనికి ఒక ఒకటే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఏంటంటే మనం సంపాదించుకోవాలి.
ఓకే, మీ లైఫ్లో the most happiest moment ఏంటి మీకు?
ప్రతిరోజు హ్యాపీగానే ఉంటా. బాధ వచ్చినప్పుడు బాధపడతా.
ఇప్పుడు మీ మొహంలో నాకు అంత హ్యాపీనెస్ ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం నవ్వుతున్నారు కానీ ఇందాకైతే చూడాలి అసలు మీ మొహం, అయ్యో ఇంకా మొత్తం పోయింది అసలు నా జీవితమే లేదన్నట్టు కూర్చోన్నారు.
హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఇగో ఎప్పుడంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా. ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేసిన. దాని తర్వాత మళ్ళీ ఇక ఎదురవుతున్నాయి. ఇక
వన్ ఇయర్ బ్యాక్ ఎందుకు బాగా ఎంజాయ్ చేశారు? ఏమొచ్చింది అప్పుడు లైఫ్లో? ఏమైనా మారింది అప్పుడు కొత్తగా?
కొన్ని మారిండే, మంచిగానే ఉండే. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు కష్ట కొన్ని మళ్ళీ పొజిషన్ వేరే అయింది. సో మళ్ళీ కష్టపడాలి.
మంచిగా ఉన్నప్పుడు ఎవరో ఒకరిని తీసుకొచ్చి చెడగొట్టించుకొని వెళ్తూ ఉంటారండి మీరు, మీకు అదొక అలవాట?
లేదు అట్లా ఏం లేదు, కానీ మంచిగా ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు వస్తారు. సో అవన్నీ చూసిన మోసాలు చేసారు, వామ్మో అది తట్టుకోలేము కూడా.
అంత ఘోరంగా చేశారు మోసం అంటే?
చాలా ఘోరంగా చేసారు నాకైతే.
ఎలాంటి మోసాలు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పొచ్చుగా, పేర్లు అవసరం లేదు, ఎవరు చేశారు ఎందుకు చేశారు వద్దు, ఎలాంటి మోసం చేస్తారని చెప్పండి ఒకటి.
నేను ఏ ఫోన్పే ఏది యూజ్ చేయను నేను. నా పక్కన ఏ పర్సన్ అయితే ఉంటాడో అన్నీ ఆ పర్సన్ చూసుకోవాలి. అట్లా మెయింటైన్ చేసుకున్నా ఒక దగ్గర. నేను ఏదో వచ్చి కేసులో ఇరుక్కున్నా. సో ఏం చేసిండు, బయటకు వచ్చేలోపు ఆ పర్సన్ లేడు, గయాబ్. ఇక మళ్ళీ నువ్వు ఫోన్ చేసి నువ్వు రెస్పాన్స్ ఏం లేదు. ఇక అట్లా నా మోసాలు జరిగినాయి నాకు, చాలా జరిగినాయి. చాలా డబ్బులు కూడా తీసి నేను బయటికి వెళ్తా కదా, బయటికి వెళ్ళినప్పుడైనా లేకపోతే నా షాప్లో నేను కొన్ని రోజులు బయటికి వెళ్ళిన స్టాక్ మొత్తం అమ్మేసారు. డబ్బులే అంటే లేవు అన్నారు. చాలా జరిగినాయి. పైసా మనీ విషయంలోనే చాలా జరిగినాయి, మనీ విషయంలోనే.
మోసాలు బాగా మనీ విషయంలోనే చేశారు మిమ్మల్ని.
చాలా మనీ విషయంలో సంపేదాకా కూడా సంపేదాకా కూడా వెళ్ళారు.
మనిషిగా ఎవరు ఏం చేయలేదు మిమ్మల్ని. మిమ్మల్ని
మనీ విషయంలో చంపే వరకు.
చంపే వరకా?
ఎందుకు అంత ఇంపార్టెన్సో తెలుస్తలేదు కానీ డీల్స్ మాట్లాడుకోరు. ఈయనని చంపేస్తే ఎన్ని ఎన్ని పైసలు ఇస్తాము అది మాట్లాడుకోరు.
కాదండి, ఏదో సినిమాల్లో లాగా ఒకరి మీద బాగా పగలు ఉంటే మనకి ఈయన చంపేసి నువ్వు ఇంత డబ్బులు తీసుకో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళ ఫ్యామిలీకి నేను ఏం ద్రోహం చేయలేదు, ఏం చేయలేదు. నన్ను చంపితే ఏమొస్తుంది వాళ్ళకి?
నేనిగ మొన్న రీసెంట్‌గా నేను వీడియోస్ పెట్టిన. సో, కొత్తగా ఒక రూల్ తేయండి. ఈ తలవాళ్ళు ఇవి కత్తిలు పెట్టుకొని తిరుగుతుర్రు.
హ్మ్.
సో, బోనాలకి కొట్లాడుతుంటారు కదా!
హ్మ్.
కత్తులతోటైనా లేకపోతే ఎవరిదైనా మనిషి ప్రాణమే. పోతే మళ్ళీ వస్తదా? రాదు. సో, కొంచెం కొత్త రూల్ తీసుకురండి అని చెప్పి చెప్పిన. దానికి మంచిగా వ్యూవర్‌షిప్ వచ్చింది. అండ్ బోనాలల్లో కూడా సెక్యూరిటీ కూడా చాలామంది ఉన్నారు పోలీస్ వాళ్ళు.
హ్మ్.
సో, చాలా ఎవరైనా ఇప్పుడు కత్తులు గిత్తులు ఏమైనా తీసినా కూడా వాళ్ళని కొడుతుర్రంట.
హుహు.
సో, వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు కొంతమంది పోరలు. అన్న నీ వల్ల ఇట్లా అవుతుందన్న, మాకు ఇట్లా బయటకే నెట్టేస్తుర్రు అని చెప్పి.
హుహు.
మీ వాళ్ళ మంచి గురించే కదా! తాగిన తర్వాత ఎవరు ఏం చంపుకుంటారు అవసరమా? వాళ్ళ ఇంటికాడ ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి. బయట గొడవలు, ఈ చంపుకున్నాడు ఇవన్నీ ఎందుకు?
హ్మ్. మీరు తాగుతారా?
నేను తాగను.
నిజంగా?
నిజంగా తాగను. తాగుతా అంటే అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి.
హ్మ్.
మా నాకు మందు మీద అంత ఇంట్రెస్ట్ లేదు. తాగను. ఒక స్మోక్ ఒకటి చాలా చేస్తా.
స్మోక్ ఒకటి చాలా చేస్తారు.
చాలా చేస్తా.
హ్మ్. ఇప్పటికి కూడా?
హ్మ్. ఇప్పుడు కూడా చాలా చేస్తా. అదొకటే బ్యాడ్ హ్యాబిట్, ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎందుకు మానేయాలనుకోలేదా మరిప్పుడు?
లేదు. మానేద్దామని కూడా కాని పని అవుతుంది అది. అదొకటే బ్యాడ్ హ్యాబిట్, ఇంకేం లేదు.
<chuckles>
ఇక స డ్రింకింగ్ మీద కూడా అంత ఏం లేదు.
దీనికి కూడా మీ మమ్మీ వాళ్ళు ఏమనరా?
దేనికి?
స్మోకింగ్‌కి?
ఎందుకేమన్నారు తిడతారు. అదొకటే.
తెలుసా వాళ్ళకి?
హ్మ్.
మీరు సిగరెట్లు తాగుతారని తెలుసా ఇంట్లో?
తెలుసా అంటే ఇగ ఫ్యా ఎదురుగా నేను చెయ్యను.
హ్మ్.
ఏదున్నా వెనకనే ఎక్కడైనా వెళ్ళి చేస్తా గానీ, ఎదురుగా చేసే అంత ధైర్యం నాకు లేదు.
హ్మ్.
అంత ఓపెన్ నేను కాదు.
ఎప్పుడు మీ మమ్మీ చీపురు కట్ట తీసుకొని తనలేదా మిమ్మల్ని?
కొట్టింది. చాలా కొట్టింది. చాలా కొట్టింది.
<chuckles>
కొడతది. చాలా కొడతది గానీ, ఇప్పుడు పెద్దగా పెరిగినాం కదా!
హ్మ్.
అట్లని చెప్పి కొంచెం కొట్టదు.
తగ్గిందా ఇప్పుడు?
చెప్తది.
ఇప్పుడు చెప్తున్నారా?
హ్మ్. హ్మ్.
Okay. The most saddest moment ఏంటి? బాగా బాధపడిన రోజు?
బాగా బాధపడ్డదంటే మొన్న.
ఏమైంది మొన్న అంటే?
మొన్న మా తమ్మునికి, మా బ్రదర్‌కి ఇట్లా అయింది కదా!
హ్మ్.
అదొక్కటే ఫుల్లు ఎమోషనల్ మస్తు బాధ.
అది మిమ్మల్ని ఎవరైనా కత్తితో పొడవబోయి మీ తమ్ముడిని పొడిచారా? లేకపోతే మీ తమ్ముడిని పొడుద్దామనే ప్లానా?
హ్మ్. మా తమ్ముని మీద అహా! లేదు. అది నా మీదకి ఏమో అయిందనుకుంటా. సో, అది మా తమ్ముడు రియాక్ట్ అయ్యిండనుకుంటా దాని మీద.
హ్మ్.
కానీ అట్లా నడుస్తుంది బయట. ఎందుకు అంత చేస్తుర్రో అర్థం కావట్లేదు.
హ్మ్.
ఎవ్వనిది ఒక రూపాయి కూడా తినలేదు. ఎవడు ఒక రూపాయి నాకు పెట్టలేదు. కానీ ఎందుకో ఏమొస్తదో తెలవదు ఆళ్ళకి.
ఇప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా మీకు? యూట్యూబర్స్ కానీ, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ సైడ్ నుంచి గానీ, ప్రొటెక్షన్ ఇవ్వడం గానీ, మీ మీద అసలే డెత్ అదే చంపేసేలా అంత థ్రెట్స్ ఉన్నాయన్నారు కాబట్టి ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా?
నేను అడగలే ఎవరికి హెల్ప్. బయట ఎట్లుంటారు అందరూ. అందరూ ఒకటే చేయగలుగుతారు.
హ్మ్.
ఏ ఇన్‌ఫ్లుయెన్సర్ అయినా అంతెందుకు నా చుట్టుపక్కల చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ ఒకటే చేయగలుగుతారు. ఇప్పుడు ఒక మనిషికి ఆపదొచ్చిందంటే ఏ ఇన్‌ఫ్లుయెన్సర్ రాడు. అంత జాలిగుండె అసలుకే కాదు వీళ్ళది.
హ్మ్.
ఆ! నిజం చెప్తున్నా. జస్ట్ వీడియోలోనే యాక్టింగ్.
హ్మ్.
రియాలిటీలా ఫేక్ పర్సన్స్ వాళ్ళు.
అవునా?
హ్మ్.
మరి మీరు?
నేను రియల్‌గా అట్లనే ఉంటా. నా దగ్గరకొచ్చి చూసినా కూడా అట్లనే ఉంటా. ఓపెన్‌గా ఉంటా.
హ్మ్.
నేను కొ పెట్టాలనుకుంటే పెడతా.
హ్మ్.
నాకు నా దగ్గర లేకపోతే నేను సైలెంట్‌గా ఉంటా. కానీ ఎవరికి నేను హెల్ప్ అడగను. చేయండి అని చెప్పి.
హ్మ్.
హ్మ్.
ఇప్పటి నుంచే డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోవాలని ఆలోచన ఉందా?
హ్మ్. ఎప్పటి నుంచైనా పెట్టుకోవాలి జాగ్రత్త.
ఎలా వస్తాయి ఇప్పుడు ఇంకా?
హ్మ్.
ఎలా సంపాదిస్తారు?
చిన్న చిన్న ప్రమోషన్ చేస్తున్నా కదా! చాలు నాకు.
పర్లేదా?
పర్లేదు.
ఇప్పుడు ఒక నెలకి ఎంత సంపాదిస్తున్నారు?
ఎంత నెలకి అంటే వస్తాయి అట్లా అట్లా. నాకు చాలిగ.
అట్లా అట్లా.
నేను బతుకుతున్నా.
హ్మ్.
నాకొద్దిగ.
హుహు.
ఎక్కువ అతి ఆశ లేదు. నాకొద్దు. చాలు వచ్చిన దాంట్లో చాలు. నాకంటూ ఒక సాగుతుంది. చాలది.
గట్టి గట్టి దెబ్బలే తగిలాయి. మొత్తానికి మారిపోతున్నారు నిదానంగా.
హ్మ్.
ఇదే మార్పు ఇలానే కంటిన్యూ చేయండి. కొంచెం మైండ్‌ని అట్లా పెట్టుకొని, కొంచెం మీ మీద మీరు ఫోకస్ చేసుకొని సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి.
సెటిల్ అవ్వాలి ఫస్ట్.
సెటిల్ అవ్వాలా ఫస్ట్? ఇంకా సెటిల్ అవ్వలేదా?
హ్మ్. సెటిల్ అవ్వాలి గానీ, నా కష్టంతోటి సెటిల్ అయితా.
హ్మ్.
ఉత్తిగా వచ్చిన అమౌంట్ తోటి సెటిల్ అవ్వను.
పోన్లెండి.
హ్మ్.
హ్మ్. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీ ఫాలోవర్స్‌కి, మీ హేటర్స్‌కి?
హేటర్స్‌కి అంత కోపం అయితే ఎవరి మీద లేదు నాకు.
హ్మ్.
వాళ్ళే కోపం ఎందుకు పెట్టుకున్నారో నాకు తెలవది. దాన్ని కూడా నేను ఏం ఆన్సర్ ఇయ్యలేను. ఒకవేళ నా మీదకి ఏమన్నా వచ్చినా కూడా చూద్దాం అప్పుడు.
హ్మ్. ఫాలోవర్స్‌కి?
ఫాలోవర్స్‌కి ఎప్పుడు సపోర్ట్ చేస్తా ఫాలోవర్స్‌కి. వాళ్ళు నన్ను తిట్టుకున్నా, ఏం చేసినా కూడా ఏదో రోజు వాళ్ళకి నేను హెల్ప్ చేసే పొజిషన్‌కి నేను వెళ్తా.
హ్మ్.
సో, ఆ రోజు వాళ్ళకి అర్థమవుతదిలే.
హెల్ప్ అంటే ఏంటి మళ్ళీ రోడ్ల మీద డబ్బులేయడమేనా?
అయి అట్లాంటి నేను చ చేసిన ఫస్ట్ చేసిన. కానీ దాని తర్వాత చేయలేదు నేను.
హ్మ్.
అన్నీ బంద్ చేసుకున్నా కదా!
మారిపోయినారా? ఓకే.
అన్నీ బంద్ చేసిన.
హ్మ్.
సో, కొత్తగా నేను ఒకటి స్టార్ట్ చేస్తున్నా.
ఓకే.
సో, అది ప్రజల కోసమే. ఆహ్, దానివల్ల వాళ్ళకే యూజ్ యూజ్ వస్తది.
హ్మ్.
సో, చాలామంది పే కాలేజ్ ఫీజ్ అయినా లేకపోతే ఆహ్, ఫాలోవర్స్‌కి చాలామంది ఆపదలో ఉన్నా కూడా ఆదుకుంటానికి ఒక ఒక మంచిది ఒకటైతే ముందుకు తీసుకొస్తున్నా.
హ్మ్. హుహు.
సో, దానివల్ల వాళ్ళకి యూజ్ వస్తది. ఇదొకటే చెప్పగలుగుతా. ఇక అది కొత్తగా త్వరలో అయితే రిలీజ్ చేస్తా.
హ్మ్.
హ్మ్.
సాంగ్స్ ఏమైనా తీస్తున్నారా? Songs, short films, web series, acting ఏమైనా చేస్తున్నారా ప్రస్తుతానికి?
తీస్తే ఒకటే పెద్దగా తీయాలి.
హ్మ్.
ఈ చిన్న చిన్నవి చేసుకుంటా పోను.
ఆ!
<chuckles>
ఇది కొడితే కుంభస్థలం బద్దలు కొట్టాలా?
పెద్దగా తీయాలి. టాస్క్ పెద్దగా ఉండాలి. కానీ చిన్న చిన్నవి చేసుకుని పోయి ఏం లాభం?
ఓకే. ఇప్పుడు బిగ్ బాస్‌కి వెళ్దాం అనుకుంటున్నారు కదా!
దిగిన హ్మ్.
అప్పుడు పల్లవి ప్రశాంత్ గారు మట్టి తిని అవి ఇవి చేసి అడిగారు, నేను వెళ్దాం అనుకుంటున్నా, మీరు నన్ను పంపించండి అని. మీరు ఎలా అడగాలనుకుంటున్నారు ఆడియన్స్ని అడగండి ఒకసారి.
నేను ఆడియన్స్‌కి నేను కష్టపడ్డా.
హ్మ్.
పంపియాలనుకుంటే పంపియొచ్చు.
ఇట్లా అడిగితే పంపించు, మీరు పంపించాలనుకుంటే పంపించండి అంటే అది కొంచెం పొగరుగా అనిపిస్తుంది కదా.
ఎట్లా అంటే ఒకటి చెప్తా నేను. సో, నేను చాలామందికి హెల్ప్ చేసినా, నేను ఆ కాన్సెప్ట్ మీదనే నన్ను పంపియండి జనాలు. సో, మళ్ళీ నేను బయటకొచ్చిన తర్వాత కూడా అదే జనాలకి నేను యూజ్ చేసుకుంటా.
మీరు అడిగేది ఎట్లుండాలంటే, నేను ఇది, నా ఫ్యామిలీ ఇది, ఇంత కష్టపడి వచ్చాం పైకి, నేను ఇంత చదువుకున్నా, నాకు అట్లా నేను నాకు తెలుసు.
హ్మ్. ఆళ్ళకి తెలుసు నా ఫ్యామిలీ ఏంది, ఏంది అని చెప్పేసి.
మీరు ఒక వీడియో పెట్టాలి బిగ్ బాస్కే, మీరు ఒక వీడియో పంపించాలి, ఒక దాంట్లో మేనేజ్ చేసి ఒక వీడియో పంపించాలి, దాంట్లో మీ ఎమోషన్ ఉండాలి, మీ ఫ్యామిలీ ఉండాలి, మీరు ఏం చేశారు, ఏం చదువుకున్నారు, ఇవన్నీ చెప్తారు కదా.
అవును. నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ప్రతి ఇంటర్వ్యూలో చెప్తా నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్. నా ఫ్యామిలీ జీరో.
ఇప్పుడు బిగ్ బాస్ టీం వచ్చి మీ ప్రతి ఇంటర్వ్యూ ఓపెన్ చేసి ఇంటర్వ్యూలు చూసుకుని లే ఒక వీడియో ఒక ఇప్పుడు మీరు లాస్ట్లో ఒక షార్ట్ లాగా చెప్పండి, ఆ షార్ట్ ఒకటి కట్ చేసి నేను ఐడ్రీమ్ మీడియాలో షార్ట్ ఒకటి వేపిస్తా, బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా, సో నేను ఇది చెప్తున్నా అని చెప్పండి.
లేదు. హ్మ్. హ్మ్. అవును. నేను ఎక్కడ రివీల్ చేయలేదు. అసలకి.
దాంట్లో రివీల్ చేయడానికి ఏమైనా ఉందా? ఇప్పుడు మీరు ఏమైనా పెళ్లి చేసుకుంటున్నారా? జస్ట్ బిగ్ బాస్కి వెళ్ళడానికి ఎలా
ఒక ఒక నార్మల్‌గా ఒక సో, గైస్ మీరు ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే, సో, నా ఫ్యామిలీ విషయంకొచ్చేసి చాలా మిడిల్ క్లాసు.
మీ ఇంట్రో ఇవ్వండి అంతే.
సో, అంత హై క్లాస్ అని కూడా చెప్పలేము. మేము చాలా గుడిసెల నుంచి వచ్చినాము. ఆ పొజిషన్ నుంచి వచ్చిన నేను. సో, చదువుకుంటాను కూడా మా మమ్మీ వాళ్ళకి పెట్టే అంత బడ్జెట్ కూడా లేదు. సో, అట్లా అని చెప్పేసి నాకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివిపించారు. దాని తర్వాత కొన్ని స్ట్రగుల్స్ అవన్నీ ఫేస్ చేసిన తర్వాత నా ఫ్యామిలీ అప్పుడు ఒక ప్రైవేట్ స్కూల్లో చదివిపించారు. సో, చాలా మిడిల్ క్లాస్. ఇంకోటి ఏంటంటే నా మా తమ్ నాకు మా తమ్మునికి చూసుకోవాలంటే నా ఫ్యామిలీకి అవ్వలేదు. సో, కొత్తగా వచ్చారు హైదరాబాద్కి. ఇక్కడ అంత శాలరీ కూడా ఏం లేదు. మా మమ్మీ వాళ్ళు కూడా అంత చదువుకున్న వాళ్ళు ఏం కాదు. వాళ్ళు లో కాబట్టే వాళ్ళకి తగ్గట్టు మమ్మల్ని అయితే పెంచారు. సో, దాని తర్వాత నా అనుకున్నట్టు నేను కష్టపడి నా మా మమ్మీ వాళ్ళని మా అందరినీ మంచిగా చూసుకోవాలి. ఫస్ట్ నాకు ఫ్యామిలీ ఇంపార్టెంట్. నా ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలని చెప్పేసి నా ఫ్యామిలీ కోసం కష్టపడ్డా, వాళ్ళకంటూ కొంచెం సంపాదించి పెట్టిన. సో, నేను బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నా, ఎందుకు అనుకుంటున్నా అంటే, సో నేనేంది, సో నేను ఒక కామన్ మ్యాన్ని. సో ఒక కామన్ మ్యాన్ ఏం చేయగలుగుతాడు, ఏ పొజిషన్కి పోగలుగుతాడు, సో ఒక కామన్ మ్యాన్ మైండ్ ఎట్లుంటుంది, సో అది ఒక ఫిలిం ఇండస్ట్రీకి చూపించాలి అని చెప్పేసి అనుకొని, సో నేను ఈ బిగ్ బాస్ ప్లాట్ఫామ్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటా. సో అందులోకి వెళ్ళినాక కూడా మీరు సపోర్ట్ చేయాలి, అంతే, ఇంకేం చెప్పలేము.
అది గైస్ తను చెప్పింది మీకు ఒకవేళ నచ్చితే బిగ్ బాస్కి పంపించండి. ఆడియన్స్ పోల్ ఒకటి ఉంటుంది దీంట్లో కూడా, బిగ్ బాస్ సజెషన్స్ చూస్ చేసుకున్న దాంట్లో కూడా ఆడియన్స్ పోల్ ఉంటుంది.
ఉమ్.
మీరు నచ్చితే నిజంగానే ఆడియన్సే మిమ్మల్ని పంపిస్తారు.
కానీ వచ్చిన ఫేమ్ని అయితే వృధా చేయను. ఉమ్.
అది అప్పుడు చూద్దాం మీరు ఎంత ఎంత వాడుకుంటారు, ఎంత వృధా చేస్తారు అనేది ఫ్యూచర్లో చూస్తాం.
ఒకవేళ
ఎక్కడికి వెళ్తాం, మేము ఉంటాం, మీరు ఉంటారు, చూద్దాం అప్పుడు.
కానీ వెళ్ళిన తర్వాత అన్నీ అందరినీ దాటుకొని వెళ్తా.
అమ్మో ఎవరందరినీ?
పెద్ద పెద్ద హీరోలను కూడా దాటుకుని వెళ్తా.
అమ్మో.
సో, వచ్చిన ఫేమ్ని. సో అది మా అది జిల్లాలోనే పెట్టుకుంటా, పేదోళ్ళనే పెట్టుకుంటా, ఓవరెవరు దా దేనిల మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళనే తీసుకుంటా. కానీ నాకంటూ ఒక మంచిగా వచ్చింది అనుకో, సో చాలామంది ఉంటారు కదా, చాలామంది ఇంట్రెస్ట్ ఉంటుంది యాక్టింగ్ మీద, సో వాళ్ళనే తీసుకుంటా. కొంతమంది యాక్టింగ్ అని చెప్పేసి ఇంట్రెస్ట్ పెట్టి దాని తర్వాత తిప్పుకుంటారు, కానీ ఎవరు ఏం ఛాన్స్ ఇయ్యడు, ఎవడేం ఇయ్యడు. సో అట్లాంటి పర్సన్స్కి మే మెయిన్ క్యారెక్టర్లు ఇచ్చి సో వాళ్ళనే హైలైట్ చేస్తా.
ఓకే.
సో నేను వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కుటుంబాలను ముందుకు తీసుకోపోతా.
సరే అండి, నేను కూడా మీరు వెళ్ళాలనే కోరుకుంటున్నా. నిజంగానే మంచిగా ఛాన్స్ వస్తే దాన్ని ఇంకా మంచిగా ఉపయోగించుకోండి. ఇప్పటి నుంచైనా కొంచెం మైండ్ పెట్టి మనం ఏం చేస్తున్నాం, మన చుట్టుపక్కల ఎవరున్నారు, ఎవరి వల్ల మనకి యూజ్ ఉంటుంది, అదే ఎవరి వల్ల మనకి యూజ్ ఉంటుంది, ఎవరు మనల్ని ముంచేస్తున్నారు, ఎవరు మనల్ని ఎత్తి పెడతారు, ఇలాంటివన్నీ చూసుకొని ముందుకెళ్ళాలని.
చాలా ఉంది. యాటిట్యూడ్ ఏమైనా ఉందా నాకు?
యాటిట్యూడ్ లేదా మీకు?
ఉందా? లేదు.
యాటిట్యూడ్ లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి అలా కూర్చొని ఏమైనా ఉన్నారేమో, ఎవరికి తెలుసు. బయట ఎలా ఉంటారు అనేది చెప్పలేం కదా.
లేదు, బయట కూడా అలానే ఉంటా, క్యాజువల్గా ఉంటా. ఏదైనా ఎవరు వచ్చి మాట్లాడినా కూడా హాయ్ బ్రో అని చెప్పి మాట్లాడతా. ఏమన్నా చాయ్ ఏమన్నా తాగుతారంట, తాగుదాం అంట. ఎంత మంచితనం అయితే మా అమ్మ నాన్నలు నేర్పించారు నాకు, చాలు.
పోన్లేండి. సరే, thank you so much. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మంచి జరగాలి ఇక ముందు నుంచి అయినా అని.
కోరుకోండి,
కోరుకోండి, మీరు కూడా కోరుకోండి గైస్. మీకు ఒకవేళ అతనికి మంచి జరగాలని ఉంటే, లేకపోతే ఇప్పటి నుంచైనా మంచిగా ఉంటాడని అనిపిస్తే కోరుకోండి.
కానీ జనాలను మోసం చేసేది అయితే ఎప్పుడు చేయను, అదొకటి చెప్పగలుగుతా.
Okay, done, thank you.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.